కలికాలం కలికాలం అంటే ఏంటో కాదు, కలికాలం అంటే ఇదే అని చెప్పడానికి అనేక సంఘటనలు అయితే జరుగుతున్నాయి. అందులో ఒక సంఘటన ఏంటంటే, గిద్దలూరికి చెందినటువంటి శివాచారి అనే ఒక ముప్పై రెండు సంవత్సరాల యువకుడు తన భార్య మూడు సంవత్సరాల కుమారుడితో హైదరాబాద్లో అయితే జీవిస్తున్నాడు. అతడు మద్యానికి బానిసయ్యాడు. అలాగే ఆ తల్లిని సోదరిని పట్టించుకోవడం లేదు. అయితే భార్యతో కలిసి ఉంటూ మద్యానికి బానిసైనటువంటి శివాచారి మొన్న రెండు రోజుల క్రితం అయితే అక్కడ మేడ మీద నుంచి పడి చనిపోయాడు. ఆ శవాన్ని అయితే, ఆ మృతదేహాన్ని తన భార్య గిద్దలూరులో ఉన్నటువంటి తన ఇంటికి తీసుకుని వచ్చింది అంబులెన్స్లో. అయితే అక్కడ ఉన్నటువంటి తల్లి సోదరి మా ఇంటికి ఆ శవాన్ని తీసుకురావద్దు, అలాగే ఆస్తి తగాదాలు ఉన్నాయి, ఆ ఆస్తు వివాదాలు తీరిన తర్వాతనే ఏదైనా సరే అనేసి వాళ్ళు చెప్పడంతో పాటు అక్కడ ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు బయటికి. అయితే భార్య తన భర్తని, భర్త శవాన్ని రెండు రోజులుగా అక్కడే పెట్టుకొని రోధిస్తూ ఉన్నా కూడా కనీసం బంధువులు కూడా రాలేదు. చివరికి అక్కడ గిద్దలూరు ఉన్నటువంటి సీఐ కలగజేసుకొని ఆ తల్లి సోదరితో మాట్లాడితే ఆస్తి తగాదాలు ఉన్నాయి, అవి ఆ వివాదాలు పరిష్కారం అయితేనే అంత్యక్రియలు, లేదంటే లేదు, కావాలంటే ఆమెను అంత్యక్రియలు చేసుకోమనండి అంటూ కోడలికైతే చెప్పడం జరిగింది. కలికాలం అంటే ఏంటో కాదు ఇదే. సరే, ఆస్తి తగాదాల విషయాలు తర్వాత సంగతి, వస్తే వచ్చే పోతే పోయే. ఇన్ని రోజులు కొడుకున్నా కూడా కనీసం ఎలాగో రాలేదు కాబట్టి, చూడలేదు కాబట్టి కనీసం కొడుకు శవాన్ని ఆ మృతదేహానికి అంత్యక్రియలు జరిపేసి పోతే ఆస్తి తగాదాలు వస్తే వస్తాయి, ఆస్తులు వస్తే వస్తాయి, పోతే పోతాయి. కొడుకు విషయంలో కూడా ఇంత పట్టుదల ఉండడం సరైన పద్ధతి అయితే కాదు. అయితే నేను అలాగని ఎవరిని సపోర్ట్ చేయడం లేదు, కానీ పరిస్థితులకు అనుగుణంగా ఎవరమైనా సరే మారాల్సిందే. ఏదైనా సరే ఆ తల్లికి సోదరికి జరిగినటువంటి కష్టం ప్రాక్టికల్గా చూస్తే వాళ్ళు చేసింది తప్పే కావచ్చు, కానీ ప్రాక్టికల్గా చూస్తే వాళ్ళు కొంత ఆవేదన చెందారని తెలుస్తుంది. ఎందుకంటే ఈ తాగుబోతు కొడుకులతోనూ భర్తలతోనూ తల్లులు భార్యలు వేధించలేక భరించలేక చాలామంది జీవితాలు అగమ్య గోచరంగా తయారైన మాట వాస్తవమే.